RTI application పెడితే Janasena party office bearers at present ఎవరున్నారు ఇవ్వండి అని చెప్తే, there are no office bearers at present అని చెప్పేసి అని ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేమో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, నాగబాబు అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఆ పార్టీలో ఆఫీస్ బేరర్సే లేరు.
అంటే ఆ పార్టీకి అధ్యక్షత ఎవరు వహించరా?
యాజ్ ఆన్ టుడే ఇప్పుడు ఎవరు లేరు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుంది. ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టినప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఆఫీస్ బేరర్స్ ఎవరెవరు ఉన్నారు, దాని డీటెయిల్స్ ఇవ్వండి అని అడిగితే, దానికి గాను సమాధానం ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏమని సమాధానం ఇచ్చిందంటే, ఒకసారి నేను మీకు పంపిస్తాను, అది చూడండి మీరు. There are no office bearers అని ఇచ్చింది. అది మీకు కంటెక్స్ట్ కూడా చదువుతాను, వినండి ఒకసారి.
Okay.
Election commission of India ఇచ్చిన రిప్లై ఏంటంటే, further with regards to the office bearers of the party, it is informed that as per available records, ఇది నోట్ చేసుకోండి మీరు, as per available records there are no authorized office bearers of Janasena party as present.
As per available records.
ఇది ఎప్పుడు ఇచ్చింది? 12th May 2023. మీరేమో పవన్ కళ్యాణ్ గారు అండ్ నాదెండ్ల మనోహర్ గారు అండ్ నాగబాబు గారు అని మూడు పేర్లు చెప్తున్నారు. అక్కడ ఎవరు లేరని వాళ్ళు చెప్తున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం? అదే కొంచెం టిపికల్ క్వశ్చన్లా అనిపిస్తుంది నాకు కూడా. అంటే మీడియాలో ఉన్నది లేకపోతే చూసి మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఎలా?
అంటే ఇప్పుడు పీకే అనే పేరు అసోసియేట్ అయ్యింది జనసేన పార్టీతో. సో ఆబ్వియస్లీ ఆయన ఎక్కడ మీటింగ్ జరిగినా, ఎక్కడ ఏ విపత్తులు జరిగినా జనసేన పార్టీ తరఫున వచ్చేది పవన్ కళ్యాణ్ ఒక్కరే. So obviously his name is related to the party.
Then record says that there is no office bearers.
So ఆ పార్టీకి ఒక అధ్యక్షత, హైరార్కీ అట్లాంటివి ఏం లేవు.
Hierarchy, దానికి ఒక ఆర్గాన్స్ అనేది ఉంటుంది బేసికల్గా.
Correct.
As per bylaws or constitution organs office bearers అని ఉంటారు. ఈ ఆఫీస్ బేరర్స్ ఎవరు అంటే అది బూత్ లెవెల్ ఉండొచ్చు, మండల్ లెవెల్ ఉండొచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఉండొచ్చు, కాన్స్టిట్యూషన్ లెవెల్ ఉండొచ్చు, పార్లమెంట్ లెవెల్ ఉండొచ్చు, స్టేట్ లెవెల్ ఉండొచ్చు, నేషనల్ లెవెల్ కూడా ఉండొచ్చు. ఇవన్నీ కలుపుకొని వచ్చే హైరార్కీనే ఆఫీస్ బేరర్స్ అంటారు. ఈ ఆఫీస్ బేరర్స్ ఎవరెవరు ఉంటారు? President, vice president, general secretary, treasurer, joint general secretary, additional general secretaries, ఇట్లా హైరార్కీస్ మీరు ఏమైనా పెట్టుకోవచ్చు.
Correct. చాలా hierarchies. Right.
వీళ్ళందరినీ ఏమని అంటారంటే ఆఫీస్ బేరర్స్ అంటారు.
Yeah, body of an organization or party.
Body of party, no, that party.
Yeah.
Now as on today, I mean the 12th of May 2023, the Election Commission of India answered one of the requester of RTI application, state that further informed that there are no office bearers About of Janasena party at present. So at present means the day of 12th of May 2023. Hardly ఎన్ని రోజులు అవుతుంది?
Yeah,
3 days. 3 days back వరకు కూడా అఫీషియల్గా ఆఫీస్ బేరర్స్ లేరని చెప్పేసి రికార్డ్స్ చెప్తున్నాయని చెప్పేసి ఈసీఐ చెప్తుంది. మరి మీరేమో అంటారు 3 పేర్లు ఉన్నాయి, ఒకటేమో నాదెండ్ల మనోహర్ అంటున్నారు, ఒకటేమో నాగబాబు గారు అని అంటున్నారు, ఇంకొకరేమో పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. పార్టీకి ఆఫీస్ బేరర్స్ లేకుండా వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు నాకు అర్థం కాలేదు.
పార్టీకి ఆఫీస్ బేరర్సే లేనప్పుడు మరి పొత్తుల గురించి కూడా మాట్లాడుతున్నారు కదండి.
మీ పార్టీలోనే, ఈ జనసేన పార్టీలోనే డెమోక్రసీ లేదు. డెమోక్రసీలోకి వచ్చి మీరు డెమోక్రసీని కాపాడుతానంటే హాస్యాస్పదం కదా.
ట్రూ.
కాన్స్టిట్యూషన్ ప్రకారము నేను ప్రజల వైపున ఉండాలి, రాష్ట్రాన్ని కాపాడుతాను అన్నప్పుడు మీ పార్టీలోనే మీ బైలాస్ ప్రకారమే ఉన్నదాన్ని ఫాలో అవ్వలేని వాళ్ళు రాజ్యాంగాన్ని ఫాలో అవుతారండి? It's simple question madam.
Yeah.
No, మనమే మిలిటరేట్స్ కాదు, సొసైటీలో మనం కూడా ఒక ఓటర్స్, అందరిలాగే మనకు ఓటు హక్కు ఉంది. సో మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఓటర్స్ అందరు కూడా కులానికో మతానికో వర్ణానికో వర్గానికో ప్రాంతానికో కాదు మనం చూడాల్సిందే. మనము నిలబెట్టే క్యాండిడేట్ వచ్చే పొలిటికల్ పార్టీస్, కొత్తగా ఏ పొలిటికల్, మీరైనా పొలిటికల్ పార్టీ పెట్టచ్చు, నేనైనా పెట్టచ్చు, ఇంకోరైనా పెట్టచ్చు, పవన్ కళ్యాణ్ పెట్టచ్చు, వాళ్ళ అన్నయ్య గారు పెట్టచ్చు, ఇంకొకరు ఎవరైనా కూడా పొలిటికల్ పార్టీ పెట్టచ్చు. పొలిటికల్ పార్టీ పెట్టడానికి రీజన్స్, మోటివ్స్ ఏముంటాయంటే, ఎగ్జిస్టింగ్ ఉన్న పొలిటికల్ పార్టీస్ ఎప్పుడైతే పబ్లిక్కి యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారము వాళ్ళ నీడ్స్ని ఫుల్ఫిల్ చేయలేకపోతే ఎవరైనా 100 మంది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి కొత్త పొలిటికల్ పార్టీ ఎవరైనా పెట్టచ్చు.
పెట్టచ్చు.
ఎందుకు పెడతారు? వాళ్ళు పాలిటిక్స్ని సొసైటీలోకి తీసుకొచ్చి క్యాడర్ని క్రియేట్ చేసి గవర్నమెంట్ని ఫామ్ చేయడం కోసం. ఏం ఫామ్ చేయడం కోసము? గవర్నమెంట్ని ఫామ్ చేసి ఈ పొలిటికల్ పార్టీలో ఉన్న వ్యక్తులు గవర్నమెంట్ని రన్ చేయడం కోసం. That's a object of new political party.
Yeah.
It's not about you have to be backbone of some else party and back sheep of some else party కాదు. ఓ పొలిటికల్ పార్టీ పెట్టేది ఎప్పుడు? నేను కూడా పాలిటిక్స్ని రన్ చేయాలని అనుకున్నప్పుడు. Where is the question is arise now? This is your calling as a political party when there is no organs, there is no committees.
ఒక పొలిటికల్ పార్టీ అన్నా లేదంటే ఒక పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడన్నా సరే ప్రజల్లోకి రావాలి, వాళ్ళతో కలిసి ఉండాలి, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవాలని మీరు చెప్తున్నారు.
Yes, absolutely.
మొన్న అకాల వర్షాలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కదా, మరి
అకాల వర్షాలు వచ్చినప్పుడు
పవన్ కళ్యాణ్ ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు.
ఓకే,
సో అప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చాయి, ఆయన ఎప్పుడో ఏదైనా విపత్తు వచ్చినప్పుడు కనబడతాడు తప్పనించి అని.
అబ్సల్యూట్లీ, మరి అంతే కదా, అంతే కదండి. ఇప్పుడు ఎప్పుడో మీరు జస్ట్ ఓన్లీ ఒక ఫ్లయింగ్ షాపర్ లాగా వచ్చేసి అలా వెళ్ళి ఇలా వెళ్ళిపోతే ఎవరైనా ఏమనుకుంటారు? ఫ్లయింగ్ షాపరే అనుకుంటారు కదా. కానీ పొలిటీషియన్ అలా కాదు. మీరు ఉండాల్సింది, if you are a full time politician, you must into the politics and public, you address the public issues. అసలు పాలిటిక్స్ అంటే అర్థం తెలుసా?
Three words of politics: people, litigation, management. అంటే పబ్లిక్కి ఉన్న లిటిగేషన్స్ అంటే ఇష్యూస్, లిటిగేషన్స్ అంటే నథింగ్ బట్ అన్ ఇష్యూస్. దాన్ని మేనేజ్ చేయడమే పొలిటీషియన్ అంటే పాలిటిక్స్. పొలిటీషియన్ ఒక వ్యక్తి, పాలిటిక్స్ చేయాల్సింది ఏంటి? పబ్లిక్కి ఉన్న ఇష్యూస్ని అడ్రస్ చేసి ఎగ్జిక్యూటివ్ ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ త్రూ పని చేయించడం. ఇది తెలిస్తే చాలు. దీనికి నేను దాన్ని ఏమంటారు, లండన్కి వెళ్ళేసి పిహెచ్డీ చేసి రావాల్సిన అక్కర్లేదు, లేకపోతే నేను అమెరికాలోకి వెళ్ళేసి ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెంచుకొని రావాల్సిన అవసరం లేదు, లేకపోతే నేను సూపర్ స్టార్ అవ్వాల్సిన అవసరం లేదు. పబ్లిక్లో నాకు ఒక ఓటు ఉండి నేను కూడా ఆ సమాజంలో ఆ నియోజకవర్గంలో వ్యక్తి అయి ఉంటే చాలు, that's enough.
So ఈ పార్టీ గురించి, పార్టీ అధ్యక్షత గురించి పక్కన పెట్టేస్తే అసలు పవన్ కళ్యాణ్ పొలిటికల్ స్ట్రాటజీ, అతని పొలిటికల్ యాటిట్యూడ్ గురించి మీరు ఏమంటారు బాలగారు?
అసలు పొలిటికల్ పార్టీలోనే ఇతను ఆర్గాన్స్లోనే లేడు అంటే మీరు ఇంకా పొలిటికల్ స్ట్రాటజీ గురించి మాట్లాడుతున్నారు, యాటిట్యూడ్ గురించి మాట్లాడుతున్నారు, ఐడియాలజీ గురించి మాట్లాడుతున్నారు, అండ్ పొత్తుల గురించి మాట్లాడుతున్నారు.
అంటే పొత్తుల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి. యా,
అసలు పొత్తులు చేసుకునేది ఎవరు? Who are a authorized person.
are active, right.
ఇక్కడ ఆథరైజ్డ్ పర్సన్స్ లేరని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుందండి. మీరేమో పొత్తుల గురించి ఈయన మాట్లాడుతున్నారు అంటున్నారు. ఎలా అండి?
సంబంధం లేదు రెండింటికి.
అసలు సంబంధం ఉందా? అసలు మాట్లాడడానికి ఆయన ఎవరు? ఆ పార్టీకి ప్రెసిడెంట్ అయితే మాట్లాడారు, డెసిషన్ తీసుకున్నారంటే బాగుంటుంది. యాజ్ పర్ రికార్డ్స్ మీకు అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టినప్పుడు office bearers as on today లేరు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుంది. మీరేమేమంటున్నారు? పొత్తుల గురించి అన్న మాట్లాడుతున్నారు అని అంటుంది. ఎలా ఉందంటే ఇది సీఎం కాని వ్యక్తి నేనే సీఎం అని చెప్పేసి అని ప్రజలకు హామీలు ఇచ్చేసి మొత్తం రాసి ఇచ్చేస్తున్నట్టు ఉంది. అలా అలా ఉంది ఇది. అసలు బాబు నువ్వు ఎమ్మెల్యేనే కాదు బాబు, నువ్వు సీఎం అని ఎలా డిక్లేర్ చేసుకుంటున్నావు? నువ్వు ఎమ్మెల్యే అయితే కదా సీఎం అవ్వడానికి. ఎమ్మెల్యేనే కాదు కానీ నేను సీఎం అని వస్తే ఎలా అవుతుంది? అండ్ ఇంకో విషయము, మీరు కొన్ని మీడియా ఛానళ్ళు చూస్తే నాకు 40 సీట్లన్నా మీరు ఇవ్వండి అంటే అసలు ఇవ్వడానికి ప్రజలు ఎవరు నాకు అర్థం కాదు. ప్రజల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారు? పాలిటిక్స్ అంటే ఏంటి, రాజ్యాంగం అంటే ఏంటి? ప్రజలని మెప్పించాల్సిన బాధ్యత నీది, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోవాల్సిన బాధ్యత నీది, వాళ్ళకి ఏం డెలివరీ చేయాలన్న బాధ్యత నీది. అరే పబ్లిక్ని ఇమ్మని అడగడం ఏంటి నాకు అర్థం కాలేదు. వాళ్ళని మెప్పించాలి, మయమరిపించాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, నేనేం చేస్తాననేది ప్రొజెక్ట్ చేయాలి, ఇష్యూస్ ఏమున్నాయని అడ్రస్ చేయాలి, చెప్పి వాళ్ళ కాన్ఫిడెన్స్ని నేను గెయిన్ చేయాలి.
గెయిన్ చేయాలి.
నేను కాన్ఫిడెన్స్ని గెయిన్ చేయకుండా ఇదేమన్నా సినిమానా? డిక్టేట్ చేస్తే నేను నాకు వచ్చేయాలి 40 సీట్లు, నేను చిట్కేస్తున్నా మీరు అందరూ ఓట్లు వేసేయాలనడానికి what is nonsense? <laughs> It's comedy తప్ప ఏముండదు ఇక్కడ. పాలిటిక్స్ అంటే it's very serious. పబ్లిక్ని అర్థం చేసుకోవాలి మనము.
అంటే
మీరు ఇవ్వలేదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు నాకు అర్థం కాదు.
ఎగ్జాక్ట్లీ.
మీరు ఫైట్ చేయండి, ఇష్యూస్ని అడ్రస్ చేయండి. పబ్లిక్ మీద మీరు కాన్ఫిడెన్స్ని, మీరు ఉన్నారు మీరు చేస్తారని పబ్లిక్కి కాన్ఫిడెన్స్ మీరు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పబ్లిక్ మీకు కాన్ఫిడెన్స్ మీరు ఇచ్చిన దాని మీద వాళ్ళు స్టాండ్ అవుతారా అవ్వరా అనేది పబ్లిక్ డిసైడ్ చేస్తుంది, ఓట్లు వేస్తారు.
అంటే పవన్ కళ్యాణ్కి కొంత క్లారిటీ ఉంది కదండి. రీసెంట్గానే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మనకు అంత సీన్ లేదు సీఎం అంత సీన్ అని.
సో ఇంకా ఆయనే చెప్పేసిన తర్వాత ఇంకా మన మీరు నేను డిస్కస్ చేసుకోవడం ఏం అవసరం? It's very clear అక్కడ. నాకంత సినిమా లేదు అన్నప్పుడు నాకు తెలిసినంత వరకు ఓట్లు ఎవరు వేస్తారు ఎవరు వేయరు, నా కెపాసిటీ ఏంటనేది ఆయన అర్థం చేసుకున్నారు. ఎందుకంటే పార్టీని కాంక్రెంట్గా కోఫెడరేషన్గా కనెక్ట్ అయ్యి లో క్యాడర్ దగ్గర నుంచి ప్రైమరీ లెవెల్ వరకు, కానీ ప్రైమరీ లెవెల్ నుంచి సెంట్రల్ లెవెల్ వరకు మీరు కనెక్ట్ హైరార్కీని కంప్లీట్గా కమిటీస్ అన్నీ ఉండి చర్చించి మాట్లాడించి అందరినీ కార్యకర్తలకి కాన్ఫిడెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఒక దిశానిర్దేశం చేసి ఒక సపోర్ట్ని ఇచ్చి పని చేస్తూ ఉంటే then అప్పుడు వస్తుంది. ఇవన్నీ బేసెస్ లేకుండా నేను బిల్డింగ్ కట్టేస్తానంటే ఎలా అవుతుందండి?
రైట్.
ఇప్పుడు సే ఎగ్జాంపుల్ ఎలక్షన్సే వచ్చాయి, పొత్తులో పెట్టుకున్నారనుకోండి, క్యాండిడేట్స్ వచ్చేసారు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఎక్కడ? ఎలక్షన్స్ మేనేజ్మెంట్, ఎలక్షన్ చేసేటప్పుడు ఎలక్షన్ ఏజెంట్లు ఎక్కడ పెడతారు? ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
యా.